నువ్వేం ఉద్యోగం చేస్తావమ్మా? ఇక్కడ అందమైన అమ్మాయిలకి చోటు ఉందనుకో, వాళ్ళకి నీతుంటే కష్టం.
నేను డాన్స్ చేస్తానండి.
చేస్తావు అనుకో, కానీ తద్దిత్వం తోందిత్తే పనికిరాదే. ఇదంతా మోరల్ వ్యవహారం చూస్తున్నావుగా. రాత్రాకు రోజు రోజు కావాలి.
మీరు ఎలా చేయమన్నా, ఏ డాన్స్ చేయమన్నా చేస్తాను సార్. నాకు ఇక్కడ ఇంత చోటు కావాలి.
చేస్తాం. ఎలాంటి డాన్స్ చేయమంటే అలాంటి డాన్స్ చేస్తాం. ఆ మాట మీద నిలబడు. నీ చేత క్యాబరే చేయిస్తాను, జనాన్ని గాబరా ఎత్తించేస్తాను, కట్టలు కట్టలు కనుక వర్షం కురిపించేస్తాను.
Thank you sir.
చాలా కాలానికి వచ్చారు సార్. తమరు వచ్చారంటే అంతే.
ఆ హోటల్ మూన్లైట్ లో డాన్స్ చేస్తున్న అమ్మాయి, ఆ అమ్మాయి కావాలి.
అమ్మో, అది ఫైర్ బ్రాండ్ సార్. ఇప్పుడు లాభం లేదు సార్. ఆవిడ డబ్బు గడ్డి తినే రకం కాదు.
ఇప్పుడు
నా మాట వినండి సార్. ఇలా చాలా మంది ఆవిడ చేతుల్లో చెప్పు దెబ్బలు తిన్నారు. మీకు ఆవిడ సంగతి తెలిస్తే.
You must get her. Okay?
సరే, ప్రయత్నిస్తా. మేడం, నన్ను రమేష్ గారు పంపించారు మేడం. ఆయన కోటీశ్వరుడు. డాన్స్ హాల్లో ఆయన మీరు చూసే ఉంటారు.
అయితే ఏమంటావు?
అబ్బా, మీరంటే ఆయనకి చాలా ఇది. నేను అక్కడికి చెప్పాను మేడం, ఆవిడ నిప్పు లాంటి మనిషి, మా పప్పులేమో ఆవిడ దగ్గర ఉడకవు అని డబ్బిచ్చి పంపించారు మేడం. మీకు ఇష్టం లేకపోతే
వస్తానని చెప్పు.
నిజంగా వండర్ఫుల్ మేడం. ఈ సంగతి మా బాస్కి తెలిస్తే బ్రహ్మాండ పడిపోతారు.
Boss, hi, welcome welcome. This night queen పేరులోనే సువాసనలు గుప్పుమంటున్నాయి. నిన్ను చూశాను. You are really enchanting.
Thanks.
నా పేరు రమేష్.
ఇంటిమేట్ ఫ్రెండ్స్ అంతా రమ్ అంటారు. ఆ రమ్ ఇంటాక్సికేటింగ్, ఈ rum exciting. Oh, sit down, sit down. Yes, drinks, hot, soft.
No thanks.
Really? నేను తీసుకుంటే అభ్యంతరం లేదుగా?
ఒక్క రాత్రికి మీకు సుఖాన్ని ఇవ్వడానికి వచ్చిన కిరాయి మనిషిని నేనొద్దంటే మానేస్తారా?
నీ దగ్గర మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. ఈ కిరాయిలు మనుషులు అవన్నీ మర్చిపో. You are my special choice. Okay?
అంటే పెళ్లి చేసుకుంటారా?
పెళ్ళి చూడు డార్లింగ్, పెళ్ళి ప్రేమంటే తెలియని పిరికివాడు ఈ దేశంలో తయారు చేస్తున్న వింత చేయరు. I'm just free bird.
మీకు పెళ్లి కాలేదా?
పెళ్లి చేసుకోవాలనిపించే పర్మనెంట్ అందం ఇంతవరకు తటస్థపడలేదు. ఓకే, ఫర్గెట్ it. Ice cream అలా చూస్తూ వదిలేస్తే కరిగిపోతుంది. Come here.
Bathroom ఎక్కడా?
అక్కడ. Make yourself comfortable. Go ahead. Miss ice cream, first time నేను హోటల్ మూలైట్లో చూడ. Oh my, what a surprise! నువ్వు గుర్తుపట్టకంటే మారిపోతావని నేను కళ్ళ కూడా అనుకోలేదు.
ఏ ఆశ్చర్యంగా ఉందా?
ఆనందంగా ఉంది గీత. ఆ రోజు నన్ను తిట్టావు, ఎదిరించావు, కానీ నా వల్ల నువ్వు ఎంత బాగుపడ్డావో, ఎంత అభివృద్ధిలోకి వచ్చావో చూసావా? గీత, నా జీవితంలో ఏ ఆడది నన్ను 2 సార్లు ఆకర్షించలేదు. ఆ గొప్పతనం నీకే దక్కింది. అఫ్కోర్స్ ఇలాంటి అనుభవాలు వచ్చి ఈ పాటికి. So you are my lamb. ఇష్టం లేని ఆడదాన్ని వదులుకోవడం వల్ల నష్టం లేదు, కానీ నా అహంకారం దెబ్బతింటుంది. నిన్ను ఈ రోజు ఇక్కడ కీర్చుకొచ్చింది నీ లౌజీ శరీరం కోసం కాదు, నా అహంకారం నిలుపు కోసం. నన్ను అవమానించి తప్పించుకున్నారది ఇంకా పుట్టలేదే, నా మీద చేసుకుంటావా? ఎంత మతం నీకు! మగాడు తలుచుకుంటే ఏం చేయగలడో ఇప్పుడు నిరూపిస్తాను.
అలసిపోయావు.
So this is woman. ఇప్పటికి నీ పొగరనిగిందన్నమాట. నా అహంకారానికి తల వంచావన్నమాట.
ఏమిటన్నావు? నీ అహంకారమా? Poor creature. తోడేలు మీద పడితే మేకపిల్ల లొంగిపోవడంలో ఆశ్చర్యము లేదు, గొప్పతనము కాదు. ఎందుకో తెలుసా? మృగం మృగంలాగే ప్రవర్తిస్తుంది. You didn't surprise me. నువ్వు పశువని మరోసారి నిరూపించుకున్నావు. కానీ ఏం సాధించావు? ఆ రోజు ఈ శరీరాన్ని మనసారా నేనే ఇచ్చాను. ఈరోజు బలవంతంగా నువ్వే పుచ్చుకున్నావు. నీ భార్యను నువ్వు రేప్ చేశావు. ఎదిరించి నువ్వు ఓడిపోయావు. తల వంచి నేనే జయించాను. Good bye.
Wonderful sir, మీరు గ్రేట్ సార్. మొత్తానికి గట్టి పిండాన్ని సాధించేస్తారు. నేలకైతే రాసి పారేశారు. లేకపోతే మా గురువు గారిని. సరే.